Tirumala Tirupati దేవస్థానం వారి ఆధ్వర్యంలో టీటీడీ మన నియోజకవర్గంలో వేగివారిపాలెం మన సోమిశెట్టి ఆంజనేయులు గారి ఆ గ్రౌండ్స్లో శ్రీ శ్రీనివాస కళ్యాణాన్ని మనం పద్నాలుగో తారీఖున జరుపుకోబోతున్నాం. తిరుప తిరుమ తిరుమల నుంచి సుమారు ఒక యాభై మంది అర్చకులు ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమాన్ని ఎంతో శాస్త్రయుక్తంగా నిర్వహించడం, అది మనకి నిజంగా చాలా గొప్ప గౌరవంగా నేను ఫీల్ అవుతా ఉన్నాను. సోమిశెట్టి ఆంజనేయులు గారు వారు నా దృష్టికి తీసుకొచ్చారు. శ్రీనివాస కళ్యాణం నేను చేసుకోవాలని అనుకుంటున్నాను, టీటీడీ నుంచి మీరు వారితో మాట్లాడి ఈ అరేంజ్మెంట్ చేయాలని చెప్పి నా దృష్టికి తీసుకురావటం, దాన్ని టీటీడీ వారి దృష్టికి తీసుకెళ్ళటం, అన్ని అరేంజ్మెంట్స్ వారు చేసుకొని అన్ని ఖర్చులు వారు భరించుకొని శ్రీనివాస కళ్యాణాన్ని అంగ అంగరంగ వైభవంగా వైభవంగా జరుపుకోవటానికి ఆయన ముందుకు రావటం నిజంగా మన నియోజకవర్గంలో వారిని అభినందించదగ్గవారే. సోమిశెట్టి ఆంజనేయులు వారి వారి దంపతులు ఈ కార్యక్రమానికి మనకు ముందుకు రావటం మనకు ఒక మరొక ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో జరుపుకోవటం. ఇటీవల కాలంలో మనం కళ్యాణం శ్రీ నరసింహస్వామి వారి కళ్యాణాన్ని జరుపుకున్నాం. తర్వాత చాగంటి కోటేశ్వరరావు గారు రావటం, భక్తులందరూ కూడా వచ్చే భక్తులందరినీ కూడా ప్రహ్లాదంతో ఆయన సరిపోల్చటం, ఇవన్నీ కూడా మనం గమనించాము. ఆధ్యాత్మికంగా మనం చాలా రకాలైన కార్యక్రమాలు మన నియోజకవర్గంలో చేపడతా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు సోమిశెట్టి ఆంజనేయులు గారు వారి సతీమణి కలిసి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసుకోవటానికి మన ముందుకు వచ్చారు.
పదివేల మంది సుమారుగా భక్తులు ఈ కార్యక్రమానికి వస్తారని అంచనా వేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా రావాలి. ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిన బా బాధ్యత మన నియోజకవర్గంలో ప్రతి ఒక్క భక్తునికి ఉందనే మాట నేను ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. పద్నాలుగో తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు జరిగే ఈ కార్యక్రమంలో రెండు గంటలు సాగే ఆ భక్తి కార్యక్రమంలో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు అవ్వాలని, స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈరోజు దానిలో భాగంగా మనం ప్రచార రథాలను మనం వేర్వేరు ప్రాంతాలకి, గ్రామాలకి పంపించి ప్రజలకి ఈ సమాచారం అందేటట్టుగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ప్రతి ఒక్క ఒక్కరు కూడా ఈరోజు ఈ సోషల్ మీడియా మాధ్యమాలు చాలా స్ట్రాంగ్గా ఉన్న రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని తప్పనిసరిగా పద్నాలుగో తారీఖున జరిగే కళ్యాణం, శ్రీ శ్రీనివాసుని యొక్క కళ్యాణానికి, అది తిరుపతి వెళ్ళటం అంటే చాలా కష్టంతో కూడిన, లేకపోతే దూర భారాలు ఉన్నాయి కొన్ని. అయితే అది మన దగ్గరే ఒక అరేంజ్మెంట్ పెట్టుకొని వారు మన సోమిశెట్టి ఆంజనేయులు గారు వారు ముందుకొచ్చి వారి సతీమణితో సహ సమేతంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి నేను వారిని అభినందిస్తూ, ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఈ యొక్క ఈ ఈ కార్యక్రమాన్ని వారు చేపట్టినందుకు మరొకసారి వారికి అభినందిస్తూ, తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరు కావాలని పద్నాలుగవ తారీఖు నాలుగు గంటలకి అందరూ కూడా సోమిశెట్టి వారి గ్రౌండ్స్ ఈ వేగివారిపాలెంలో హాజరవుతారని ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.